Hi friends, welcome to my channel myjournolive. ఇక్కడ చూస్తున్నారు కదా, పొయ్యి చిన్నగా పొయ్యి చేసుకున్నామండి. మా చిన్న కూతురు చేసింది, చూస్తుర్రా. అయితే ఈ మట్టి ఎక్కడిదంటే మేము చెట్లు తీసుకొచ్చిన ఉంటిమి నర్సరీలో. ఆ చెట్టు తెచ్చిన దాంట్లో చెట్టు ఎండిపోయింది. ఆ కవర్లో వాళ్ళు ఇస్తారు కదా మట్టి, వాళ్ళు ఇచ్చే మట్టి ఇంత బాగుంటుంది. లేకపోతే పుట్ట మన్నన్న. ఆ మట్టి, ఆ చెట్టు ఎండిపోయింది. ఆ మట్టి తీసేసి, ఆ చెట్టు తీసేసి ఆ మట్టితోని ఇదిగో ఈ విధంగా పొయ్యి చేసింది నా కూతురు. చూడండి, డెకరేషన్ అంట ఇది, ఎన్నద్దిరి ఆకు డెకరేషన్ అట. చూడండి ఎట్లా చేసిందో నా కూతురు. పిల్లలకి అప్పుడప్పుడు ఇట్లాంటి పనులు చేపియాలి. మట్టిలో తిరగొద్దు, మట్టి ముట్టొద్దు, అయ్యో అది తీయొద్దు, అయ్యో ఇది తీయొద్దు, అవన్నీ వేస్ట్ మాటలు. పిల్లలకు అప్పుడప్పుడు అన్నీ చూపించాలి, అన్నీ చేయించాలి. పెండను కూడా ముడతారు నా పిల్లలు, పెండతోని కూడా ఆడతారు. పెండ మంచిది కదా. ఇప్పుడు అప్పుడప్పుడు ఇట్లాంటి యాక్టివిటీ చేయించండి మీ పిల్లలకు కూడా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. పిల్లలతో ఇలాంటి చిన్న చిన్న వస్తువులు చేయించండి. అంతే. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, లైక్ అయినా కొట్టండి.